హాయ్ అండి, ఈరోజు నేను సెకండ్ హ్యాండ్కి కూడా స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను కదా, అది కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఇక కూర్చున్నాను. కూర్చొని ఇంకా మీతో మాట్లాడుతూ ఆ స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి ఈ వీడియోని స్టార్ట్ చేశాను. చూసారా, ఇది ఫస్ట్ హ్యాండ్ది ఇలా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ది కూడా నేను కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మనం హ్యాండ్స్ అతికేసుకున్నాం కాబట్టి మనం ఫ్రేమ్ పెట్టిన తర్వాత మాత్రం గట్టిగా లాగకూడదు. గట్టిగా లాగితే మనకి ఆ స్టిచ్చెస్ దగ్గర అది సాగిపోయిందంటే హ్యాండ్ షేప్ అంతా కూడా పాడైపోతుంది. నేను హ్యాండ్కి ఈ ఫ్రేమ్ని ఫిక్స్ చేసుకుంటున్నాను. జాగ్రత్తగా ఫిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ హ్యాండ్ని స్టిచ్ చేసిన మూలాన్ని మనం మరీ టైట్గాను మరీ లూజ్గాను కాకుండా చూసుకోవాలి. మనం ఫ్రేమ్ని ఇలా ఫిక్స్ చేసేటప్పుడు మరీ టూ టైట్గా ఉండకూడదు. టూ టైట్గా ఉన్నా కూడా బట్ట సాగిపోతుంది. మనం కరెక్ట్గా ఫిక్స్ చేసిన తర్వాత మరీ లూజ్గా ఉన్నా కూడా స్టిచ్ చేయడం ఈజీ కాదు. అందు గురించి కరెక్ట్గా మనకి స్టిచ్ చేయడానికి వీలుగా ఉండేలాగా టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది నేను సిల్క్ దారాన్ని యూజ్ చేస్తున్నాను, అందువల్ల బాగా సన్నంగా ఉంటుంది. సన్నంగా ఉన్నప్పుడు మనం 2 పొరలు 4 పొరలు వేసుకున్నా మనకి స్టిచ్చింగ్ ముద్దగా రాదు. అందు గురించి అని చెప్పేసి నేను 8 వరుసలు తీసుకున్నాను. ఈ స్టిచ్చింగ్ నేను బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో టైం ఉంటుంది కదా, ఆ టైంలో కొంచెం సేపు కుడదామని చెప్పేసి కూర్చున్నాను. ఎప్పుడు ఇంట్రెస్ట్ వస్తే అప్పుడు కుట్టేస్తూ ఉంటాను. ఇక నేను ఇప్పుడు ఇది ఒక 2 అవర్స్కి బ్రేక్ ఇచ్చి కుకింగ్ అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చి మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను.
చూసారు కదా, స్టార్ట్ చేశాను కదా. స్టార్ట్ చేసిన తర్వాత ఈవినింగ్ కల్లా నాకు ఈ మాత్రం అయితే కంప్లీట్ చేశాను. పర్పల్ పోర్షన్ అంతా కూడా మోస్ట్లీ కంప్లీట్ అయిపోతున్నట్టే. ఈ బిగ్ ఫ్లవర్ ఉంది కదా, ఈ బిగ్ ఫ్లవర్లో మాత్రం నేను రన్నింగ్ స్టిచ్ వేసి ఫిల్ చేసేస్తున్నాను ఇదంతా కూడా. ఈ ఫిల్లింగ్ అంతా అయిపోతే ఇంకా పర్పల్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు నేను ఇంకా ఈ గోల్డెన్ థ్రెడ్ తీసుకొని నేను ఈ మిగతా ఇవన్నీ కూడా స్టెమ్స్ ఇవన్నీ కూడా ఫిల్ చేసేస్తాను. ఈరోజైతే ఈ ఫ్లవర్ని ఎలాగైనా కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. ఒక్కొక్క రోజు బాగానే అయిపోతుంది, ఒక్కొక్క రోజు అంటే కొంచెం లేట్ అవుతాయి అన్నీను. నెక్స్ట్ ఏంటంటే ఈ డిజైన్స్ అయ్యి మనకి కావాలి అంటే కనుక గూగుల్లోని hand embroidery డిజైన్స్ అని చెప్పేసి మనం సెర్చ్ చేస్తే చాలా డిజైన్స్ వచ్చేస్తాయి. అవి మనం సేవ్ చేసుకొని ప్రింట్అవుట్ చేసుకున్నామంటే మనకి డిజైన్ అయితే చక్కగా డ్రా చేసుకోవచ్చు. ఇలాగ డార్క్ కలర్ బ్లౌజెస్ అయితే మాత్రం వైట్ కార్బన్ యూజ్ చేస్తాను. లైట్ కలర్ బ్లౌజెస్ అయితే మాత్రం బ్లూ కానీ బ్లాక్ కానీ కార్బన్స్ని యూజ్ చేసి నేను డ్రా చేస్తాను. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే ఇప్పుడు ఈ పూర్తిగా ఈ డిజైన్ అంతా కూడా మనం డ్రా చేయడం స్టార్ట్ చేసాము అంటే ఎండ్ అయ్యే వరకు మాత్రం కదలకూడదు అసలు అని. ఎందుకంటే ఈ డిజైన్ని మనం ఒకసారి డ్రా చేయడం స్టార్ట్ చేసాము అంటే, కదిపాము అంటే కనుక మొత్తం కార్బన్ డిజైన్ అంతా కదిలిపోతుంది కదా. అప్పుడు మనం ఒక డిజైన్ సగం వేసి కదిలాము అంటే ఈ డిజైన్ అంతా కూడా మెస్అప్ అయిపోతుంది, ఎందుకంటే దీనికి అటాచ్డ్గా రాదు. అందు గురించి మనం ఈ మొత్తం ఈ డిజైన్ అంతటినీ కూడా కదలకుండా కూర్చొని మొత్తం డ్రా చేసే వరకు మాత్రం మనం లెగకూడదు. అందువల్ల మనం టైంని కూడా అలా ప్లాన్ చేసుకొని స్టార్ట్ చేసుకోవాలి ఇటువంటి డిజైన్స్ డ్రా చేసేటప్పుడు. ఒకసారి డ్రా చేసిన తర్వాత ఇంక ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం కుట్టుకోవడం ఎప్పుడైనా కుట్టుకోవచ్చు. కార్బన్తో వేసిన మూలాన్ని డిజైన్ కూడా పోదు, ఎన్ని రోజులున్నా కూడా మనకి చక్కగా కనబడుతుంది. చూసారా, వైట్ కార్బన్ తోటి వేసాను.
ఇంటూ కుట్టు, గొలుసు కుట్టు, కాడ కుట్టు, ఈ మూడు కుట్లు కూడా ఎవరైనా కూడా ఈజీగా నేర్చేసుకోవచ్చు.
చక్కగా మంచి లైటింగ్ ఉన్నప్పుడు డే టైంలో కుట్టేసుకుంటే మధ్యాహ్నం మనకి భోజనాల తర్వాత ఖాళీ టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఇలాంటివి ప్లాన్ చేసుకున్నామంటే చక్కగా అయిపోతాయి. మనం బయటను కూడా ఇచ్చి చేంజ్ చేసుకోవచ్చు, కాకపోతే మన వర్క్స్ మనం చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే మాత్రం చాలా ఇంట్రెస్ట్ ఇటువంటి వర్క్స్ అన్నీ చేసుకోవడం అంటే. ఖాళీ టైం ఉన్నది అంటే మాత్రం నేను ఖచ్చితంగా ఇటువంటి వాటికి కేటాయిస్తాను నా టైంని.
ఈ కుట్లన్నీ కూడా నేను 20 years back వెబ్సైట్స్లో చూసి నేర్చుకున్నాను. అప్పట్లో ఇంటర్నెట్ వచ్చిన కొత్తల్లోని వెబ్సైట్స్లో చాలామంది పోస్ట్ చేస్తూ ఉండేవారు.
ఈ డిజైన్ అంతటికీ కూడా మనం వేరు వేరు స్టిచ్చెస్ అయితే వేసుకోవచ్చు. చాలా వెరైటీ స్టిచ్చెస్ ఉన్నాయి. ఆ స్టిచ్చెస్ కూడా ఎవరన్నా నేర్చుకోవాలి అనుకుంటే కనుక యూట్యూబ్లో కొడుతూ ఉంటే చాలామంది నేర్పిస్తున్నారు. ఈజీగానే నేర్చేసుకోవచ్చు. కాకపోతే నేను ఎక్కువగా స్టిచ్చెస్ని మార్చను, ఇవి అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకుంటాను. Mostly running stitch, chain stitch, into stitch వాడతాను ఎక్కువగా నేను.
ఈ పెద్ద ఫ్లవర్ని అంతటినీ కూడా రన్నింగ్ స్టిచ్ తోటి ఫిల్ చేసుకున్నాను కదా. ఈ ఫిల్ చేసుకున్న తర్వాత మనకి చూసారా కిందన ఇక్కడ ఎగుడు దిగుడులాగా ఉన్నాయి కదా రౌండ్గా ఉండే చోట, అది మనకి ఈవెన్గా బాగా కనబడాలి అంటే కనుక మనం ఇలాగ రౌండ్గా గొలుసు కుట్టును వేసుకుంటే ఆ ఫిల్లింగ్ అంతా కూడా నీట్గా కనబడుతుంది, బాగా ఎలివేట్ కూడా అవుతుంది. నేను దీంట్లోని ఏమీ మిర్రర్స్ అవి యూజ్ చేయట్లేదు కాబట్టి పూర్తిగా థ్రెడ్ తోటే ఫిల్లింగ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా మధ్యలో మిర్రర్ వేద్దాం అనుకున్నాను కానీ ఇక ఆ ఒక్కటి మిర్రర్ వేస్తే బాగుండదు, ఎక్కడా వేయట్లేదు కదా అని చెప్పేసి ఇలాగా ఫిల్ చేసేస్తున్నాను. పువ్వుకి మెయిన్ చుట్టూ కూడా గొలుసు కుట్టుతోటే వేసుకున్నాము అని మధ్యలో కూడా గొలుసు కుట్టుతోటే ఎండ్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారా నీట్గా ఉంది, ఎగుడు దిగుళ్ళు కనబడకుండా నీట్గా కనబడుతుంది. మధ్యలోని ముడి కుట్టుతోటి అలాగా డాట్ లాగా పెట్టుకున్నాను. పర్పల్ దారంతో వేయాల్సిన డిజైన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడు నేను గోల్డ్ థ్రెడ్ని యూజ్ చేసుకొని మిగతా ఫిల్లింగ్ అంతా కూడా కంప్లీట్ చేసేస్తున్నాను.
ఈ కాడల్లాగా వేసుకున్న డిజైన్ అంతటినీ కూడా గొలుసు కుట్టుతోటి ఫిల్ చేసేస్తాను. పెద్ద పువ్వుకి మధ్యలో కూడా గోల్డ్ థ్రెడ్ యూజ్ చేసుకొని గొలుసు కుట్టుతోటి ఆ ఖాళీ ప్లేస్ని అంతటినీ కూడా ఫిల్ చేసాను. చిన్న పువ్వులకి అన్నిటికీ కూడా గోల్డ్ థ్రెడ్ యూజ్ చేసుకొని డాట్స్ లాగా పెట్టేసుకున్నాను, బులియన్ నాట్స్. మొత్తం మీద నాకు సెకండ్ హ్యాండ్కి కూడా డిజైన్ అంతా కూడా కంప్లీట్ చేశాను ఈరోజు అయితే మాత్రం. ఇక మనకి నెక్ ఒకటి మిగిలింది. నెక్ ఒకటి కంప్లీట్ చేసుకుంటే మొత్తం డిజైన్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇది నెక్కు వేసిన డిజైను. నెక్ అయితే మాత్రం నేను ఈ డిజైన్ని సెంటర్కి వేసుకోలేదు, నెక్కి రైట్ సైడ్కి సైడ్కి వచ్చేలాగా వేసుకున్నాను. ఇలా సైడ్కి వేసుకోవడం వల్ల మనకి పూర్తిగా డిజైన్ అంతా కనబడుతుందని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ చేశాను. నేను ఈ బ్లౌజ్ని ప్రీ స్టిచ్ చేసుకున్నాను. ఆల్రెడీ నెక్ కుట్టేశాను, హ్యాండ్స్ అతికేసాను. ఓన్లీ సైడ్ జాయింట్స్ ఒకటే అతకాలి, మిగతా అంతా కూడా వర్క్ అయిపోయింది. దీనికి వర్క్ కూడా నేను ఇలా కుట్టిన తర్వాత స్టార్ట్ చేశాను, ఎందుకంటే నాకు ఈజీగా అయిపోతుందని. క్లాత్ కూడా పీలుకుపోకుండా ఉంటుందని చెప్పేసి లైనింగ్ క్లాత్ ఉండడం వల్ల మనకి గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పి ఇలాగ ప్లాన్ చేశాను ఈ బ్లౌజ్కి. ఈ బ్లౌజ్ క్లాత్ అయితే మాత్రం నేను సింగిల్గా కుట్టానంటే పీలుకుపోయినట్టు అయిపోద్ది. అందు గురించి నేను ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత నేను ఈ బ్లౌజ్ డిజైన్ని ఎంబ్రాయిడరీ చేసుకుంటున్నాను. ఇక ఈ ఎంబ్రాయిడరీ డిజైన్ అంతా కంప్లీట్ అయిపోయిందంటే నేను సైడ్ జాయింట్స్ అతికేసుకున్నానంటే ఇంక నాకు బ్లౌజు రెడీ అయిపోతుంది. నెక్ డిజైన్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. నెక్కి ఆ ఫ్లవర్ అంతా వేసిన తర్వాత నేను ఇంకా నెక్ చుట్టూ కూడా ఇంకేమైనా వేద్దామా అని అనుకుంటున్నాను, ఇంకా ప్లాన్ చేయలేదు. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.